నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎంతో కమ్మకమ్మని రుచికరమైన రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుందండి. మరి బొంబాయి రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దాము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ, మనకి సడన్గా తినాలనిపించినప్పుడు కానీ, మార్నింగ్ టిఫిన్కి కానీ, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ, మరి పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రిపేర్ చేసి పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఫిదా అయిపోతారండి. మరి చాలా రుచిగా చేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, నేను ఇక్కడైతే ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, మరి అది మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసి కట్ చేశాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేశాను. ఒక క్యాప్సికమ్ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. అలాగే ఒక క్యారెట్లోని సగం కట్ చేసి పెట్టుకున్నాను ఇలా పీలప్ చేసి. మరి ఈ విధంగా ఇవి పక్కన పెట్టేసుకుందాము. మిగతా ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడు అల్లం తరుగు ఒక ఇంచు అల్లం తీసుకుని చిన్నగా తరిగి పెట్టాను. ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. మనం చేయబోయే ఉప్మాకి ఇవి సరిపోతాయి అన్నమాట. ఒక రెండు స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. ఒక స్పూన్ పోపు గింజలు తీసుకున్నాను. మరి ఈ విధంగా ఇవి పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నానండి. ఇది కొంచెం వేడైన తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. అలా నెయ్యి వేసుకొని ముందు మనం ఏదైతే రవ్వ తీసుకున్నామో ఆ బొంబాయి రవ్వ ఇందులో వేసి నెయ్యితో వేయించుకుందాము. మీకు నెయ్యి ఇష్టం లేని వారైతే ఆయిల్తోనైనా వేయించుకోవచ్చండి. అలా వేయించి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఉప్మా అయితే. మరి ఈ విధంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంత కమ్మదనాన్ని, ఇంత కమ్మనైన రెసిపీని మీరు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే టిఫిన్ అండి ఇది. మరి సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ ఈ ఈ బాండీలో పోసుకొని మనం కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసామంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ విధంగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుందాము. మరి ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ కమ్మదనాన్ని మీరు కూడా ఆస్వాదించాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేగుతుంటే నెయ్యిలో వేగుతున్న వాసన కమ్మగా వస్తుందండి. మరి నెయ్యి ఇష్టం ఉన్నవారు, నెయ్యి ప్రియులు ఎవరైనా ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నెయ్యి తినేవారు చాలామందే ఉంటారు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకోవాలన్నమాట. ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా సరే ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు ఇలా కనుక చేసి పెట్టారంటే ఫిదా అయిపోతారండి. చూడండి, ఇది వేగిపోయింది రవ్వ, మనం పక్కన పెట్టుకున్నాము తీసి. మళ్ళీ అదే బాండీలోనే ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి నేను. అలా వేసుకోండి. ఆయిల్ అయితే మీరు మీకు నచ్చినంత చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగినట్లు. నూనె కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు పల్లీలు వేసుకున్నాను ఫస్ట్ అయితే. ఇవి వేయించుకుందాము. ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేద్దాం వీటిని కూడా ఆయిల్లోనే. తర్వాత పోపు గింజలు వేస్తున్నాను. ఈ పోపు గింజలు అలా వేసుకోండి. వేసుకున్నాక ఇవి కూడా ఒకసారి కలిపేసిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. మరి ఏం వేయాలో కూడా చూద్దామండి. చూడండి, ఇప్పుడైతే అల్లం తరుగు వేసాను. అల్ల అల్లం అయితే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనకు తినేటప్పుడు పంట కింద తగులుతుంటే చాలా బాగుంటుంది. అల్లం మాత్రం మిస్ అవ్వకండి, మనకి జీర్ణశక్తి కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసిన ఉల్లిపాయలు, క్యారెట్లు, క్యాప్సికము, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసాను. నేనైతే ఒకసారి వేసానండి. మీకు నచ్చినట్లు కావాలంటే ఒకటొకసారి కొంచెం అలా వేయించుకుంటూ వేసుకోవచ్చు, లేదు ఇలాగైనా వేసుకోవచ్చు. అన్నీ అందులో వేసిన తర్వాత ఉడకడమే కదా వాటి పని. అలా కలిపి వేసుకోండి, హ్యాపీగా ఫ్రై చేసుకుంటే అవే ఉడికిపోతాయి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. మరి ఈ విధంగా ఉడికించేసుకుందామండి. నేనైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసాను. ఈ విధంగా వాటితో పాటే కుక్ అయిపోతాయి అన్నమాట ఇవి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్ ఇవన్నీ కూడా అలా ఉడికించేద్దాము. అలా ఉడికించుకుంటే మనకి రుచిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసాను. ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి చూడండి ఇప్పుడు టమాటా కానీ ఉల్లిపాయ కానీ. మరి ఉప్మా నేను ఒక చిన్న గ్లాసు చేస్తున్నాను కాబట్టి మరి మనకు తగినంత సాల్ట్ వేసుకున్నాను నేను. ఇక్కడ వాటర్ అయితే ఒక గ్లాసు రవ్వకు వచ్చి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి నేను. మనకు మూడు గ్లాసులు వాటర్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఉప్మా అయితే మనకి. అటు జారుడు ఉప్మాలా కాకుండా ఇటు పొడపొడలాడుతూ కాకుండా మంచిగా మీడియంగా వస్తుంది, చాలా బాగా ఉంటుందన్నమాట. మీకు జారుడు ఉప్మా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇంకొంచెం మీకు పొడపొడలాడుతూ రావాలంటే రెండున్నర గ్లాసులు వేసుకోండి ఒక గ్లాసు రవ్వకి. ఈ విధంగా ఈ కొలతలతో చేసుకున్నారు అంటే చాలా బాగా వస్తుంది ఉప్మా అయితే. ఇప్పుడు జీడిపప్పు వేసానండి. జీడిపప్పు కూడా వేసుకున్నాక అలా వేయించేసుకుందాము. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఎంతో రుచికరమైన రెసిపీ అండి ఇది. అప్పటికప్పుడు ఐదు పది నిమిషాలు చేసుకోవచ్చండి ఈజీగా. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్కసారి ప్రిపేర్ చేయకుండా ఉంటాం కాబట్టి దోశలకైనా ఇడ్లీకైనా అలా అలాంటి టైంలో ఇలా ఉపయోగపడుతుందన్నమాట ఈ రవ్వ ఉప్మా ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ ఇలా మరిగించుకుందాము. చూడండి, ఈ విధంగా మరిగించుకుంటున్నాను. ఇది మరిగే టైంలోనే మనం రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే మనకి ఉప్మాలో ఎక్కడ కూడా ఉండలు తగలకుండా ఉంటాయి. చూడండి, నేనైతే ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల మీకు రవ్వ వేసింది చూపించలేకపోతున్నాను. నేను మొత్తం రవ్వ వేసి ఉండలేమీ లేకుండా మొత్తం కలిపిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం రవ్వ అంతా వేసాను. వేసి మొత్తం కలిపి పెట్టాను నేను మొత్తం అయితే ఉండలేమీ లేకుండా ఈ విధంగా. ఇప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్లోకి తీసుకొని ఉడికించుకుంటే బెటర్గా ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే ఇప్పుడు హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ ఉంటే జిల్లి మీద పడతాయి వేడి వేడి ఉప్మా. అందుకనే సిమ్లో ఉంచి ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది, మనకి నిదానంగా ఉడికిపోతుంది అన్నమాట. అందుకనే ఇదంతా వాటర్ డ్రై అయ్యే వరకు ఉడికించుకుందాం అన్నమాట. అలాగా ఒక ఐదు నిమిషాలు అయితే మొత్తం కుక్ అయిపోతుంది. మనకు ప్యా ఆ ప్యాన్కి సపరేట్ అవుతుంది చూడండి, ఉడికిపోయి మొత్తం కూడా ఆ విధంగా ఉడికిపోతుంది అనమాట. మనకి చక్కగా ఉడికిద్ది. ఎంత టేస్టీగా ఉందంటే మీకు నెయ్యి కావాలంటే నెయ్యి అయినా వేసుకొని తినండి. దీనిలో ఒక పల్లి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, మరి ఉసిరికాయ పచ్చడి కానీ, ఇలాగా పచ్చళ్ళు పెట్టుకొని మీరు ఎవరికి ఇష్టం వచ్చిన పచ్చడి వాళ్ళు అలా చేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటే మాత్రం అమోఘంగా ఉంటుంది. నేనైతే ఈ పచ్చళ్ళన్నీ పక్కన పెట్టేసి నేనైతే చక్కెర వేసుకొని తిన్నానండి. ఇంకా నాకు ఆ రోజు నైట్కి ఇంక ఇదే ఫుడ్డు అలా చేసుకొని వేడివేడిగా తినేసానండి నేనైతే. మరి మనకెంతో గుమగుమలాడే బొంబాయి రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి, దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. ప్రతి వీడియోలో చెప్తున్నారు, మరి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో తప్పక ఓపెన్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చూడండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ అని కొట్టిపడేయకండి, మనకి ఎంతో ఉపయోగపడే రెసిపీ ఇది. మరి అప్పటికప్పుడు చేసుకొని కమ్మ కమ్మగా లొట్టలు వేసుకుంటా తినే రెసిపీ అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకుండా నా వీడియో తప్పక ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి ఎంత కమ్మగా వచ్చిందో, ఎంత చక్కగా మనకు అటు జారుడుగా లేకుండా ఇటు పొడపొడలాడుతూ లేకుండా మీడియంగా వచ్చింది. నాకు ఇలా ఉంటే ఇష్టం. నేనైతే చక్కెర వేసుకొని తింటున్నాను. నా ఒక్కదాని కొరకే చేసుకున్నానండి. మరి ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి మీరు కూడా. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.